హలో అండి, welcome back to our channel. So ఈరోజు మన కిచెన్లో గోంగూర పండుమిర్చి పచ్చడి చేస్తున్నామండి. ఇది ఒక వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుంది. సో ఇక్కడ వన్ ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. సో అందులో ఇలాగా వన్ అన్ని వన్ టీ స్పూన్ చొప్పున పచ్చెనపప్పు, సాయమినపప్పు వన్ టీ స్పూన్, అలాగే జీలకర్ర ధనియాలు హాఫ్ టీ స్పూన్ చొప్పున తీసుకున్నాం. ఇవి వేయించుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇందులో ఒక పది వరకు సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు ఎండు సో ఇవి వేగిపోయినాయి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ వన్ టీ స్పూన్ ఆయిల్ వేసామండి గోంగూర వేయించుకోవడానికి. సో గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా డ్రై అయ్యేలాగా ఉంచుకోవాలి. సో గోంగూర కూడా వేగిపోయిందండి, పక్కన పెట్టుకుందాము. సో ఇది రోట్లో వేసి దంచుకుందాం అండి. ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు.
సో ఇప్పుడు ఇందులో గోంగూర యాడ్ చేసుకుందామండి. సో గోంగూర వేసుకుందాం. గోంగూర మగ్గితే ఎక్కువలా అనిపించదు. సో ఇలా దంచేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాం. చూడడానికే కాదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఫైనల్గా ఇలా పోపు వేసుకుంటే సరిపోతుందండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe my channel. So please watch for more videos and thanks for watching. మనకి పచ్చడి వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. సో మీలో ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe and thanks for watching.